హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ ఫిట్టింగ్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఒక చిన్న టిప్పు రూపంలో నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు నెక్ అయిపోయిన తర్వాత మాత్రమే హ్యాండ్స్ని జాయిన్ చేయాలండి. అంతకంటే ముందు చేశారనుకోండి నెక్ సాగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ నెక్ పట్టి అతుక్కున్న తర్వాత ఇలాగే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. చేసుకునే ముందు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి రెండు వైపులా. ఇలా నీట్గా front part back part shoulder సమానంగా ఉండేటట్టు చూసుకుని మనం తీసుకున్న ముందుగా రెడీ చేసుకున్న hands ఉంటాయి కదా, మనకి ఫ్రంట్ ఏదొస్తుందో చూసుకుని ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ ఏదొస్తుందో చూసుకుని బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మనకి షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడ మన హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్, అదేవిధంగా షోల్డర్ మిడిల్లో ఉన్న స్టిచ్, ఆ రెండు కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఒక్కసారి సైడ్ జాయిన్ చేసి చూసారంటే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. చాలామంది కొత్త వారు ఇబ్బంది పడే విషయం ఏంటంటే ఇక్కడే మెయిన్ సైడ్ ఫిట్టింగ్ సరిగ్గా రాకపోతే చంక కింద ముడతలు రావడం, చంక కింద లూజ్ రావడం, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నేను చెప్పిన ఈ టిప్స్ ఒక్కసారి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేను ఎలాగ స్టిచ్ చేశానో అలాగా చూసారు కదా, నేను ఎలా కుడుతున్నానో. అయితే ఒక సైడ్ అయిపోయింది, తర్వాత వచ్చేసి ఇంకో సైడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసేటప్పుడు మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకా దీనికోసం మళ్ళీ సగం సగం కుట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం కుట్టేటప్పుడే సగం నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఒకవైపు నుంచి లాగేసినట్టు hands దగ్గర ముడతలు రావడాలు అవేమీ ఉండవు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేను రెండో సైడ్ కూడా అలాగే కుడుతున్నాను. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాకుండా ఫస్ట్ టైం కుట్టేటప్పుడు సగం సగం కుట్టండి. కరెక్ట్గా మిడిల్ నుంచి రావాలి. ఏ బ్లౌజ్ అయినా అంతే, మగ్గం వర్క్ అయినా ఎంబ్రాయిడరీ వర్క్ అయినా ఏదైనా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. చూడండి, రెండో హ్యాండ్ చూపిస్తాను. ఫస్ట్ నెక్ కుట్టేసుకోవాలండి, అది విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది hands కుట్టిన తర్వాత నెక్ కుట్టుతారు, అప్పుడు లోపు అదంతా సాగిపోతుంది. కొత్త వారైతే మరీ చాలా ఇబ్బంది పడతారండి, బ్లౌజులు పాడైపోతాయి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండో సైడు కూడా అంతే. చూడండి, నేను ఎలా కుట్టానో అలాగా. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకా కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా.
ఫస్ట్ నుంచి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. సైడ్ జాయింట్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే ఖచ్చితంగా కరెక్ట్ కొలత వస్తుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి హ్యాండ్ లూజుకి చూసేసుకోండి. ఇలాగ హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది నాకు. తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా స్ట్రేట్గా. తర్వాత నడుము లూజు మార్కింగ్ వేసేసుకోండి. మనము ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు వేసేసుకుంటే ఇక్కడ మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను మర్చిపోయాను మార్కింగ్ వేసుకుంటాం. మళ్ళీ చూసారు వర్క్ అనేది ఆగిపోయింది. ఇలాంటప్పుడే మనకి ఫాస్ట్గా అవ్వదండి. మీరు ఫ్రంట్ పార్ట్ కుట్టుకోగానే వెంటనే వేసేసుకోవాలి మార్కింగ్. బ్యాక్ పార్ట్ కుట్టుగానే బ్యాక్ పార్ట్. నేను మర్చిపోయాను కాబట్టి నేను మళ్ళీ ఆగి మార్కింగ్ వేయాల్సి వచ్చింది. ఇలాంటి చేయటం వల్ల మనకి బ్లౌజ్ కుట్టడం అనేది లేట్ అయిపోతుంది. ఫాస్ట్గా కుట్టాలంటే ఎప్పటికప్పుడు ఎక్కడ చేయాల్సిన పని అక్కడ చేస్తేనే మనకి ఫాస్ట్గా వర్క్ అనేది కూడా అవుతుంది. ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసేయండి. సో ఇక్కడ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తాము. ఎంత తిన్నగా వస్తుంది చూసారా కుట్టు అనేది. అలా తిన్నగా వస్తే మీకు ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది ఉండదు. తర్వాత ఇంకొక స్టిచ్ చూడండి, నేను ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఇలాగ స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి, ఇంకో కుట్టు కుట్టేసేయండి. ఇలాగా ఇంకొక స్టిచ్.
3 సరిపోతాయండి. ఎడ్జ్కి ఒకటి వేసేసారంటే మనకి ఫ్రంట్ లేయరు బ్యాక్ లేయరు విడిపోకుండా ఉంటుంది. అదేవిధంగా నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. సో మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ కూడా చేసేసేయండి. లేదంటే చాలామంది ఏం చేస్తారంటే పీకో మిషన్ తోటే ఓవర్లాక్ కూడా చేస్తారు, అలా కూడా చేయొచ్చు. దానికి ఎగస్ట్రా అమౌంట్ తీసుకోవాలండి. మా ఏరియాలో ఇవ్వరు అంత అమౌంట్ అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇలా ఇచ్చేస్తే సరిపోతుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. సో తర్వాత వచ్చేసి రెండోది ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో? చాలా బాగా వస్తుందండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేస్తే మనకి సూపర్ ఫిట్టింగ్ తోటి సైడ్ జాయింట్ అయితే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇదే మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ప్లస్ గుర్తు చూడండి. అన్ని అతుకులు వేసినా కూడా ప్లస్ గుర్తు అనేది బాగా వచ్చేసింది. ఇక చూడండి స్ట్రేట్గా వచ్చేసింది చూసారా కుట్టు అనేది. చూడండి నేను చూపిస్తాను ఎక్కడా కూడా. ఇంకో చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.